జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ పాపం చాలా పెద్ద దయామయుడు, త్యాగమయుడు ఈయన. అయితే ప్రాబ్లం ఏంటి అంటే ఈ దయా త్యాగం అన్నీ కూడా కేవలం చంద్రబాబు నాయుడు గారి కోసం మాత్రమే వాడతారు, మిగతా ఎవ్వరి కోసం ఎక్కడా వాడరు. ఆయన ఎంత దయామయుడైనా చంద్రబాబు గారి కోసమే, ఎంత త్యాగమయుడైనా చంద్రబాబు గారి కోసమే. అంతకుమించి ఆ పదాలు వేరే ఎవరికి కూడా పొరపాటును కూడా ఇవ్వరు. ఇప్పుడు తాజాగా చూడండి, తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకున్నారు, తక్కువ సీట్లు తీసుకున్నారు, 24 అని చెప్పి వాళ్ళ పార్టీ నాయకులు కార్యకర్తలు అలిగితే, అసంతృప్తి వ్యక్తం చేస్తే అక్కడి నుంచి అవన్నీ కలవకుండా హైదరాబాద్ వెళ్ళిపోయి ఉండేవాళ్ళు ఉండండి, పోయేవాళ్ళు పోండి, ఎవరు ఉండమన్నారు మిమ్మల్ని అనే విధంగా వాళ్ళనే తిట్టాడు. 24 నుంచి 21కి వచ్చాయి, 21 నుంచి ఎంతకు వస్తాయో తెలియదు. ఈ 21 కూడా అన్నీ ఆ జనసేన ఉన్న వాళ్ళు కాదు, టీడీపీ నుంచి వచ్చిన వాళ్ళు, వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళు వాళ్ళే పోటీ చేస్తున్నారు. పాపం చంద్రబాబు నాయుడు గారు టీడీపీలో కొందరికి మాట ఇచ్చారు, కొందరితో కోట్ల కోట్ల డబ్బులు ఖర్చు పెట్టించారు. పొత్తులో భాగంగా వాళ్ళకి టికెట్ ఇవ్వలేని పరిస్థితి. అందుకని చంద్రబాబు కష్టం వస్తే పవన్ కళ్యాణ్ ఊరుకుంటాడు అయ్యింది, అందుకని చెప్పి వాళ్ళకు జనసేనలు తీసుకొని టికెట్లు ఇస్తున్నారు. చాలామందికి అంతే, ఏ ఇద్దరు ముగ్గురికి ఏమన్నా జనసేనలో ఫస్ట్ నుంచి ఉన్న వాళ్ళకి ఏమన్నా ఇస్తారేమో, వాళ్ళు కూడా చంద్రబాబు నాయుడు గారి మీద బాగా ప్రేమను చూపిస్తే, లేకుంటే అవి కూడా ఉండవు. తాజాగా ఈరోజు నిన్నేమో పులపర్తి రామాంజనేయులు, భీమవరం మాజీ ఎమ్మెల్యే టీడీపీ, ఆయన చేరిండు. ఆల్మోస్ట్ భీమవరం టికెట్ ఆయనకే అని అంటున్నారు. నెక్స్ట్ ఈరోజు గంటా నరహరి పేరు గుర్తుందా? బెంగుళూరు కేంద్రంగా వ్యాపారాలు చేస్తూ ఉంటారు. రాజంపేట తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ ఇన్ఛార్జిగా ఈయనను పోటీ ప్రకటించారు. రాజంపేట నుంచి ఎంపీగా నువ్వే పోటీ చేస్తావు అని చెప్పి ఆయనతో చెప్పారు. ఆయన విపరీతంగా ఖర్చు పెడుతూ ఉన్నారు, బాగా ఖర్చు పెడుతూ ఉన్నారు. పొత్తులో భాగంగా రాజంపేట బీజేపీకి పోతూ ఉంది. ఆయనేమో ఎక్కువ ఖర్చు పెట్టారు. మరి ఎక్కడ అడ్జస్ట్ చేయాలి ఆయనకు? ఆయనేమో పవన్ కళ్యాణ్ సామాజిక వర్గమే, మాజీ ఎంపీ డీకే ఆదికేశవ నాయుడు ఉన్నారు కదా, దివంగత డీకే ఆదికేశవ నాయుడు గారు భార్య గారు డీకే సత్యప్రభ ఉంటారు కదా, ఆ మేడం గారి సోదరికి స్వయాన అల్లుడు గంటా నరహరి. సో ఆ సామాజిక వర్గం తిరుపతిలో బలంగా ఉంటుంది అని పవన్ కళ్యాణ్ అక్కడి నుంచి పోటీ చేయమని చెప్పి చాలామంది జనసేన వాళ్ళు అడుగుతూ ఉన్నారు కదా. సో చంద్రబాబు ఏం చేశారు? రాజంపేట టికెట్ ఇవ్వలేకున్నా నీతో ఎక్కువ ఖర్చు పెట్టించాను కదా, సో పవన్ కళ్యాణ్కి చెప్తానులే, వెళ్ళి ఆ జనసేనలో చేరు, తిరుపతి టికెట్ నీకు ఇప్పిస్తాలే అని చెప్పినట్టున్నారు. గంటా నరహరి వచ్చి ఈరోజు పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో కండువా కప్పుకున్నారు. గంటా నరహరికి ఆల్మోస్ట్ జనసేన పార్టీ టికెట్ తిరుపతి నుంచి. చాలామంది ఆశలు పెట్టుకోండి ఫస్ట్ నుంచి పనిచేసిన వాళ్ళు. మీ ఆశలు ఎవరికి కావాలి? పోయి చంద్రబాబు దగ్గర ఆశీస్సులు తీసుకురావాలి. పవన్ కళ్యాణ్ మీద ఆశలు పెట్టుకుంటే ఎక్కడ మీకు టికెట్ ఇస్తారు? వెళ్ళి చంద్రబాబు దగ్గరికి వెళ్ళి ఆశీస్సులు తీసుకొని రావాలి. అందరూ అక్కడి నుంచి వచ్చిన వాళ్ళకే కండువాలు కప్పాలి, బీఫామ్ ఇవ్వాలి, కండువాలు కప్పాలి. ఉన్నది 21 అన్ని టీడీపీ వాళ్ళకే. ఎంతలో సంబరానికి పొత్తెందుకు, ఆ తెలుగుదేశం పార్టీతో కలిపేస్తే పోవడానికి అని వాళ్ళే అంటున్నారు జనసేన పార్టీ వాళ్ళు. 10 ఏళ్ళ పార్టీ పెట్టి గింత పొడుగు మాట్లాడతారు. పట్టమని 10 మందికి సొంతంగా టికెట్ ఇచ్చుకునేంతవరకు పార్టీని ఎదగనీయలే. ఆ మాత్రం కనుక పార్టీని తీసుకురాలేకపోయాడు. అబ్బో, ఇంక ఈయన మాటలు చూడాలి. ఈయన పొలిటికల్ చరిత్ర ఎవరికి తెలియకుండా ఇప్పుడే కళ్ళు తెరిచిన వాళ్ళకి ఎవరికైనా ఈయన మాటలు వినిపిస్తే ఎవరు ఈయన ఏమైనా దేశాన్ని పాలించేటా 3-4 దశాబ్దాలు అనుకుంటారు. అంత పొడుగు మాట్లాడతాడు.